Hi friends, welcome to Maa House Varieties. ఈరోజు నేను వంకాయ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా మనం ఒక బౌల్లో ధనియాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు ఇలా ఒక బౌల్లో తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక పాత్ర పెట్టుకొని పాత్ర వేడిన తర్వాత వీటిని స్టవ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఒక వంకాయకు 4 కాట్లలాగా పెట్టుకొని వంకాయ గుత్తి కర్రీ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పై ఇలా ఒక పాత్ర పెట్టి పాత్ర వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పాత్రలో తీసుకొని మళ్ళీ పాత్రలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులో ఎండుమిర్చిలో ఉండేటువంటి షీట్స్, నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మా వీడియో ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళకు ఇలా వంకాయ కర్రీ చేయడం వల్ల ఇష్టంగా తింటారండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మరి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకున్నటువంటి వంకాయలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కారం కూడా మనకు తగినంత వేసుకోవాలండి. ఇందులో చింతపండు పులుపు రసం వేసుకుంటాం కాబట్టి కారము ఉప్పు తగినంత చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ను హైలో ఉంచుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఇలా మూతను పెట్టుకొని తీసి చూసుకోవాలండి. కర్రీ ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, ఇలా ఈ టైంలో మనం ఫస్ట్ మిక్సీ పట్టినటువంటి పౌడర్ను వేసుకొని కలుపుకోవాలండి. ఇలా పౌడర్ వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తిక్కుగా వస్తుంది కాబట్టి పౌడర్ని యాడ్ చేయాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకో ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోవాలండి. కర్రీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది.
ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. సమ్మర్లో ఇలా మనకు సూప్లా ఉండేటువంటి కర్రీస్ ఇష్టంగా తింటారు కదా పిల్లలు, ఇలాంటి కర్రీస్ చేసుకోవాలండి సమ్మర్లో. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చివరగా ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండేటువంటి వంకాయ కర్రీ రెడీ అయింది కదా. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.